హలో అండి, welcome to our channel. మీరు బయట జ్యూస్ తాగుతున్నారా? ఓ అమ్మాయిలు, మీకే చెప్పేది. అమ్మాయిలు ప్రతి ఒక్కళ్ళు బయట జ్యూస్ తాగుతారండి. కాలేజీ వాళ్ళు, జాబ్ చేసేటోళ్ళు అందరూ కూడా బయటికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా సీజన్తో పని లేకుండా ఫ్రూట్ జ్యూస్ అనేది తాగుతారు. ఈమె మా పక్కన ఆంటీ అండి. బిల్డింగ్ వాళ్ళ ఓన్ బిల్డింగు. ఆమెకి జ్యూస్ షాప్ ఒకటి ఉంది జేఎన్టీ దగ్గర. ఈమె నేను మామూలుగా ఎప్పుడు అసలు అబ్జర్వ్గా చేసి నేను ఎక్కువ డోర్ ఓపెన్ చేయనండి. ఈరోజు ఎందుకో బయట బట్టలు తీద్దామని బయటకు వచ్చాను. వచ్చి చూసేసరికి ఈ కవర్లో పెట్టేసి ఇవి ఆల్రెడీ వాడినవండి. చూడండి, గ్లాసులు ఈగలు వాలి. ఈ గ్లాసులన్నీ ఒక తీసుకొచ్చి పైన ట్యాప్ ఉంటుంది, ఒక బకెట్ పెట్టేసి మొత్తం కడిగేస్తున్నారు. ఎండలో పెట్టేశారు, బోర్లు ఇచ్చారు. ఇవే గ్లాసులో మళ్ళీ రేపటి నుంచి జ్యూస్లు అనేది పోస్తారు వాళ్ళు. ఇది చూసినా కూడా మీకు తాగాలనిపిస్తే మీ హెల్త్కి పాడవుతుంది.